ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక కొత్త కొత్త పథకాలు, నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఇక deputy cm pawan kalyan గారు అయితే రాజకీయాల్లో తన పాలనలో కొత్త మార్కు చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న పొలిటికల్ లీడర్లకు భిన్నంగా కొత్త కొత్త కార్యక్రమాలు, ప్రయోగాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే పాలనలో తన మార్క్స్ చూపించిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే 78వ స్వాతంత్ర వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు ఆ హోదాలో అధికారంగా పాల్గొన్న విషయం తెలిసిందే. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి డిప్యూటీ సీఎం హోదాలో జాతీయ జెండాను ఆవిష్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి ఇటీవలే కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రస్థానం వచ్చిందని, పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిమిషం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని, deputy cm pawan kalyan గారి మీద హత్యకు కుట్ర జరుగుతుందని కేంద్ర నిఘా వర్గాలు వెల్లడించిన తెలిసిన విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం పవర్ఫుల్ సెక్యూరిటీ రంగంలోకి దింపుతున్నారట అమిత్ షా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.